శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: సమత్వాన్ని ప్రకాశింపచేసిన స్థలం కనుక ఏ క్షేత్రాన్ని జ్ఞానమండపం అని పెద్దలు ఆదరించారు? దళితులు కారు వీరు తిరుక్కులత్తారు అని అంటారు. సంపత్కుమారులు అక్కడకు రావటానికి కారణమైన వెనుకబడ్డ వర్గాల వారందరినీ ఉద్ధరించారు శ్రీరామానుజులు. బాగుపడాలని రుచికల జనులంతా భగవంతుని సేవలో అర్హులే. కొందరిని అస్పృశ్యులుగా సమాజం నుండి దూరం చేయడమనేది అనాగరికం. అందుకే రామానుజుల వారు ఈ దళిత వర్గానికి పంచ సంస్కారాల్ని ప్రసాదించి వారికి నియమ నిష్టలను నేర్పి తిరుకులత్తార్ అని పేరు పెట్టి వాళ్ళకి మర్యాదను ఏర్పరచారు. వారికి భగవత్ సేవలో కాహాళిని ఊదే ఒక కైంకర్యాన్ని అప్పగించారు. అది ఆనాటి నుండి ఈనాటికిన్నీ సాగుతూనే ఉన్నది. భగవద్ దర్శనానికి యోగ్యత కలిగించారు. ఈ రకంగా శతాబ్దాల నుండి సాగే అసమానతకు స్వస్తి పలికారు రామానుజులు. ఆధ్యాత్మిక పరివర్తనకు బాటలు వేశారు. భగవద్ రామానుజులు అక్కడ 52 శ్రీ వైష్ణవ కుటుంబాలను స్వామి సేవలో నియమించారు. వారు నేరుగా 12 సంవత్సరాల కాలం స్వామి తిరువారాధనలో నిత్యం పాల్గొంటూ వారికి విధి విధానాలు స్పష్టం చేశారు. ఇదే సమయంలో కర్ణాటక రాజ్యంలోనే తొండనూరు మొదలైన స్థానాలలో మరో 4 నారాయణ సన్నిధులను మొదలియాండాన్ ద్వారా ప్రతిష్ఠింపచేశారు. 1 నంబి నారాయణ, 2 తిరునారాయణ, 3 వీరనారాయణ, 4 విజయనారాయణ, 5 కీర్తినారాయణ. ఇలా పంచనారాయణులు అని ప్రసిద్ధి పొందేటట్టుగా శ్రీరామానుజులు ఆయా క్షేత్రాలను తీర్చిదిద్దారు. గతంలోనే వారు కూరత్తాళ్వాన్లతో కలిసి పరిష్కరించిన బ్రహ్మసూత్ర భాష్యాన్ని ఇక్కడే సమగ్రంగా రూపుదిద్దారు. శ్రీ యామునాచార్యుల వారి చరమ విగ్రహ సన్నిధిలో తాము చేసిన 3 ప్రతిజ్ఞలలో బోధాయన వృత్తిని అనుసరించి బ్రహ్మసూత్రాలకు భాష్యం రాయటం, దీనితో ఆ 3వ ప్రతిజ్ఞ కూడా నెరవేరింది.
యామునాచార్యుల వారి ఇచ్చను పూర్తి చేయటం వల్ల జ్ఞానానికి ఫలితం భగవంతుడికి దాసులై ఉండటం అందరికీ సమానమే. కులమేదైనా మతమేదైనా యోగ్యత కలిగినట్లయితే వారిని భక్తులుగా స్వీకరించగలగటం కదా. ఆ విషయాన్ని ప్రకటించిన చోటు మేల్కోట. ఆ సమత్వాన్ని ప్రకాశింపచేసిన స్థలం కనుక ఈ క్షేత్రాన్ని జ్ఞానమండపం అని పెద్దలు ఆదరించారు. తరువాత తిరునారాయణపురం నుండి తిరుమల మీదుగా శ్రీరంగం వెళ్ళటానికి ప్రయత్నం చేశారు. మేలుకోటలోని ఆలయ వ్యవస్థ, కైంకర్యపరుల వ్యవస్థలన్నింటినీ సుమారు 17 సంవత్సరాల కాలం అక్కడ ఉండి క్రమబద్ధం చేశారు శ్రీ భగవద్ రామానుజులు. అప్పటికే కులోత్తుంగ చోళుడు క్రిమికంఠుడై దేహాన్ని చాలించాడు. అప్పటికి 111 సంవత్సరాల వృద్ధులైన శ్రీ కూరత్తాళ్వాన్లను కలవాలని శ్రీ రామానుజులు త్వరపడ్డారు. తమకంటే కూరేసులు వయసులో 9 సంవత్సరముల పెద్దవారు. పూర్వాచార్యులు సంరక్షించి లోకానికి అందించిన పరమ వైదిక దర్శనాన్ని కాపాడడం కోసం తమ దృష్టినే సమర్పించిన వారు శ్రీ కూరేసులు. శ్రీ రామానుజులు కర్ణాటక ప్రాంతానికి వేంచేసి చాలా కాలం గడిచిపోయింది. సంపత్కుమార జనకః అంటూ సెల్వపిళ్ళై పెరుమాళ్లకు తండ్రిగా కీర్తించారు. శ్రీ భగవద్ రామానుజులను పెద్దలు వారు పిలిస్తే ఒడికి చేరిన వాడు కదా ఆ స్వామి. ఒక బావి గట్టు దగ్గర ఆడుకునే పిల్లవాణ్ణి కన్నతల్లి తాను కూడా ఉండి ఎంత సావధానంగా వాత్సల్యంతో కాపాడుతుందో అలాగే ఈ సెల్వపిళ్ళై పెరుమాళ్లను ప్రేమగా ఆరాధించండి అని శ్రీ భగవద్ రామానుజులు తమ శిష్యులైన కైంకర్యపరులకు ప్రబోధించారు. 12 సంవత్సరాలు తామే ఆరాధన చేసి లాలించిన పెరుమాళ్లను తాము సంస్కరించి జ్ఞానమండపంగా తీర్చిదిద్దిన ఆ తిరునారాయణ పురక్షేత్రాన్ని కూడా విడిచి ప్రయాణం చేయటం శ్రీ భగవద్ రామానుజుల మనస్సుకి ఒక విరహ వేదనగానే మారింది. అయినా అత్రైవ శ్రీరంగే సుఖమాస్వ అని శ్రీరంగనాథుడు తమకు విధించిన ఆదేశముంది. పరమాచార్యులైన శ్రీ యామునమునుల అభిమతం కూడా ఇదే. కనుక శ్రీ రామానుజులు మరల తిరుమల మీదుగా శ్రీరంగానికి ప్రస్థానం చేయటానికి సిద్ధపడ్డారు. పై ప్రశ్నకు సమాధానం.
మేల్కోట సమత్వాన్ని ప్రకాశింపజేసిన స్థలం కనుక ఈ క్షేత్రానికి జ్ఞాన మండపం అని పెద్దలు ఆదరించారు. సుశీలారాణి రామానుజదాస్.